పొలానికి?
పొలానికి ఆడి పొలం దగ్గరనే పొలం దగ్గరనే కట్టుకున్నా, అక్కడే కాపురం.
అన్నే అంటే అంటే ఇప్పుడు అక్కడే నీకు కావాల్సింది కాదు, కాపురం ఉన్నావు, నీళ్లు కూడా పొలంలోనే బావి పడిందా, బోరు కూడా పొలంలోనే పడింది.
బయలుదేరి బోరు బయలునే ఆ పంపు సెట్టు లాగేదిన పైపు దయచేయండి స్వామి.
ఇప్పుడు నీకు కావాల్సింది పంప్ సెట్ కావాలా, పైపులు. ఈ అప్పు ఒకటి ఉంది, అప్పు ఏం చేస్తావు?
అప్పు కట్టమంటే కడతాను నేను కొద్ది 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 కొద్ది.
మళ్ళీ తర్వాత కడతావు. ఒక పని చేయి,
నేను బీదోడు, లోన్ ఓల్డ్ పింఛన్ వస్తున్నాయి నాలుగు వేలు, ఇంకా దాంట్లో వడ్డీ నాలుగు వచ్చినప్పుడు అవి కడతాము.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మా ఉండే దాంట్లోనే ఉంది ఒక ఎకరా నలభై సెంట్లు దాంట్లోనే బావి పెట్టిన, కాలువ దాంట్లోనే పోయింది. ఆడ ఉంది భూమిది
ఇదే కదా భూమి, ఇదే కదా రాళ్ళ బతుకూరు.
ఒక ఎకరా నలభై సెంట్లు దాంట్లోనే బావి పెట్టుకున్నా, దాంట్లోనే ఇల్లు కట్టుకున్నా,
ఒక ఎకరా యాభై ఒక ఎకరా యాభై నాలుగు సెంట్లు ఉంది.
దాంట్లోనే ఇల్లు కట్టుకున్నా, దాంట్లోనే పొలం చేసుకుంటా ఉన్నా.
రెండు డివిజన్లు, ఒకటి ఒక ఎకరా ఇరవై సెంట్లు, ఒకటి ముప్పై నాలుగు సెంట్లు, రెండు కలిపి
ఆ ముప్పై నాలుగు సెంట్లు కాలువ వెళ్ళిపోయింది, కాలువ వెళ్ళిపోయింది.
కాలువకి వెళ్ళిపోయింది. కాబట్టి నీకుండేది ఒక ఎకరా ఇరవై సెంట్లే ఉంటుంది.
అవుపా, దాన్ని బోర్
నీకు ఈ ముప్పై నాలుగు సెంట్లు డబ్బులు ఇచ్చారా? ఇంకా ఇవ్వలా ఇవ్వలా.
ఇలేదప్పా, అదే కదా.
అది రెండు గ్రీవెన్సెస్, అది వర్కౌట్ చేసుకొని నువ్వు నువ్వు అర్థం చేసుకోవాల్సింది, ఇమ్మీడియట్గా పంప్ సెట్ కట్టి ఆ డబ్బులు కూడా రీసెటిల్మెంట్కి రీషెడ్యూలింగ్ చేయమని, ఎంత అవుతుందో దాన్ని కూడా వర్కౌట్ చేసి నేను అది కలెక్టర్కి వాళ్ళకి చెప్తాను, దాన్ని రీషెడ్యూల్ చేయమంటాం. ఇప్పుడు డబ్బులు కూడా కొంచెం కన్సెషన్ ఇచ్చేసి రీషెడ్యూల్ చేపిస్తాం. ఆయనకి ఇది పంపులు పెట్టిస్తాం, పంపు పెట్టిచ్చేస్తాం.
రామారావు ఉన్నప్పుడు పోయి కట్టుకొని గుడి చేసుకుంటే ఆడ రామారావు ఉన్నప్పుడే
ఇది you you write down accordingly, then you will sort it out.
Repay చేసిన అమౌంట్ కూడా లెక్కలో చూడాలి కదా సార్. రీపే చేశాను అంటున్నాడు, అది కూడా డిటాచ్ చేసి
అదే అవన్నీ కూడా చేసి అవన్నీ ఇక్కడ నువ్వు
ఐదు వేలు పట్టుకొని ఇచ్చారు, రీపే చేయలేదు.
తర్వాత ఐదు వేలు కట్టాడు.
ఐదు వేలు కట్టానన్నాడు,
ఐదు వేలు కట్టిన,
ఐదు వేలు ఐదు వేలు కట్టాడు, ఐదు వేలు పట్టుకున్నాడు.
ఐదు వేలు పట్టుకునేది కాకుండా మళ్ళీ కట్టావా?
ఐదు వేలు పట్టుకున్న తర్వాత తిరిగి ఐదు వేలు కట్టిన.
కట్టినాడు
ఐదు వేలు కట్టాడు.
ఈ జనాన్ని సినిమా రమాని చేసేసి ఇస్తావా సస్తావా అని
కట్టినాడు, అది రావాలి, అది అకౌంట్లోకి రావాలి.
ఓకే, నువ్వు నువ్వు పని చేయి, ఆయన చెప్పింది కూడా ఒక నోటు తయారు చేసి నీ అండర్స్టాండింగ్ ప్రకారం ఆ నోటు కూడా పెట్టాలి ఇందులో.
కాబట్టి ఇస్తాం ఇస్తాం. మీరు కూడా తెలుసు కదా రామాయణం.
సో that ఆ నోటు పెడితే ఈ అవగాహన అతను అతన్ని రాయలేకపోవచ్చు, చెప్పినప్పుడు అది కూడా రాస్తే అది బెటర్ అండర్స్టాండింగ్ కోసం దాన్ని బేస్ చేసుకొని కేసు అంతా డీల్ చేస్తారు.
వెరీ ఇంపార్టెంట్ ఇది, మన వాళ్ళు కూడా చెప్పాలి. వాళ్ళు చెప్పే నోట్స్ కూడా మీరు రాసుకోవాలి.
అందరికీ నువ్వు ట్రైన్ చేయాలి. That is where you are now.
రాసుకుంటే
కాబట్టి ఇది సిస్టమ్ ఇంకా నాకు పర్ఫెక్ట్ కాలేదు, టై టైం పడుతుంది, అర్థం చేసుకోవాలి, కరెక్ట్గా ప్రాసెస్ చేయాలి, సాల్వ్ చేయాలి.
రెండు రావులు మేపుకుంటాను సార్, నీళ్ళు కూడా లేవు నాకు
సార్, దాంట్లో మనం
ఆ.
కానీ మీ
వాళ్ళు చెప్పింది నోట్ చేస్తాం సార్ నీట్గా. అది పీజీఆర్ఎస్ ఇంటిగ్రేట్ అవుతుంది.
అది చేశారా లేదా ఒక చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఒక ఉదాహరణకి ఇది ఒక కేసు.
అలాగే సార్.
ఇది ఇలాంటివి వచ్చినప్పుడు నాకు వికాస్ ఉన్నాడు ఇక్కడ, వికాస్ నిరమనండి.
సార్.
వికాస్ అంటే ఇప్పుడు ఏంటంటే ఇతను లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకొని ఆ లోన్ని ఐదు వేలు పట్టుకొని ఇచ్చారు, కానీ యాభై వేలు రికార్డ్ చేశారు. అతను చెప్పేది ఐదు వేలు కట్టాడు, అయినా యాభై వేలు ఉందని చెప్పి పెట్టారు. దానికి ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇది వేశారు. కానీ దానిపైన పంపు ఇవ్వలేదు. బోర్ వేసాడు అంతవరకే. ఆ బోర్ వేసిన దానికి యాభై వేలు ఎనభై ఐదు వేలు అయింది ఇప్పుడు. These how problems will complicate. ఎనభై ఐదు వేలు without any use for the last four years.
Correct sir.
శ్రీమాత్రే నమః. predictions అనగానే బాబా వంగా నోస్ట్రడా.
Now you want pump set. ఈ లోన్ని రీషెడ్యూల్ చేసి ఈ పంప్ సెట్ ఇచ్చి ఫ్రీగా, then ఆయనకుండేది ఒక ఎకరా ఇరవై సెంట్లు, అది సెట్ చేద్దాం. ముప్పై సెంట్లు కాలువకి ఇచ్చాడు అందరినీ, దానికి కాంపన్సేషన్ పే చేయాలి.
ఐదు కోట్లు సార్, ఐదు కోట్లు ఉంది సార్ ఆయనకి. ఇంకా ఐదు కోట్లు రావాలి sir. I have written to the government.
ఎక్కడికి?
అంటే బిల్స్ సార్, అంటే Budget రావాలా?
Bills sir. Sir, V కోట నుంచి సార్, పెద్దపల్లి నుంచి.
అది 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 వర్కౌట్ చేద్దాము. అది సెపరేట్ వచ్చినప్పుడు ఇద్దాం.
అది Right sir,
నేనేమంటానంటే ఇక్కడ మీరు చేయాల్సింది ఆయన లోన్ని రీషెడ్యూల్ చేయడం, interest ఇవ్వడం ఇరవై వేల కింద బ్యాంకుతో మాట్లాడేసి, తర్వాత ఈ పంప్ సెట్ ఎంత అవుతుందో పైపులు పంప్ సెట్కి ఇమీడియట్ శాంక్షన్ చేసి టోటల్ గ్రాంట్ ఇస్తాం, నేను ఇస్తాను.
right sir,
అది ఇచ్చేసి మీరు నా డిస్క్రిప్షన్ కింద మీరు అది చేసేయండి.
right sir.
Okay,
అవును, నేను నవ్వు
వన్ గ్రీవెన్స్ త్రీ ఇష్యూస్గా మారింది ఇక్కడ. అది ఇంపార్టెంట్
నాకు
దాన్ని అర్థం చేసుకోవాలి.
అది.
అర్థం సో that నీకు ఒక ఐడియా ఉండాలి భవిష్యత్తులో అతను వచ్చినా కూడా ఇక్కడికి. That is how you have to create confidence. సమస్య పరిష్కారానికి దోహదం చేయాలి. ఓకే, మీరు వర్కౌట్ చేయండి.